అందరికీ నమస్కారం. ఒక మంచి కథ చదివానండి. కొన్ని చదవంగానే హార్ట్ టచ్ అవుతాయి, మనసుకి తగిలేస్తాయి. అలాంటిదే ఈ కథ. అందుకే మీ అందరితో పంచుకోవాలని వచ్చేసాను. ఏంటంటే ఒక ఆయన ఒక ఆవిడ, ఏదో ఎల్లయ్య పుల్లమ్మ అనుకుందాం. ఎందుకంటే వాళ్ళిద్దరూ బాగా అన్ఎడ్యుకేటెడ్, అలాగే కూలీ నాలి చేసుకునే వాళ్ళు అనమాట. ఆయన కట్టుబొట్టు ఎలా ఉందంటే, ఆవిడ కట్టుబొట్టు ఎలా ఉందంటే ఇలా మోకాళ్ళ దాకా చీర కట్టుకుని ఉంటారు కదా జనాలు ఊర్లల్లో, అలాగే ఆయన కూడా బాగా ఎగేసిన పంచి మాసిన బట్టలతో ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఒక ఊరు వెళ్దామని అనుకుంటున్నారనమాట. ఏదో ఒక ఊరు. బస్సు ఎక్కారు. బస్సు ఎక్కగానే కండక్టర్ని అతను అడుగుతున్నాడు, బాబు ఆ ఊరికి పలానా ఊరు అనుకుందాం, ఏదో రామాపురం అనుకుందాం, రామాపురం ఊరికి టికెట్ ఇవ్వండి ఎంత అని అడిగాడు. అడిగితే ఆ కండక్టర్ చెప్పాడు ఐదు రూపాయలు అని చెప్పాడు. చెప్పంగానే ఆయన అన్నాడు, మరి మా ఆడదానికి ఎంత అని అడిగాడు. చాలా అమాయకంగా చాలా అమాయకంగా అడిగాడు. అడిగేసరికి వెంటనే ఆ కండక్టరు, నీకు కానీ మతి ఉందా లేదా, టికెట్ ప్రైస్ అనేది, టికెట్ రేట్ అనేది ఒకరికొకలాగా ఒకరికొకలాగా ఉంటుందా అని అడిగాడు. అడిగి బాగా కోప్పడ్డాడు అతని మీద. మిగతా జనాలందరూ కూడా గొల్లు నవ్వారనమాట. సరే ఇతను టికెట్లు తీసుకున్నాక వాళ్ళందరికీ చెప్పాడు, బాబు నేను మీ అందరిలాగా చదువుకోలేదు, నాకు లోకజ్ఞానం లేదు, నాకు తెలిసిందంతా ఒకటే. ఎందుకంటే మేమిద్దరం కూలికి వెళ్తాము, అక్కడ ఇద్దరం సరి సమానంగా పనిచేస్తాము, నేను మా ఆడది ఇద్దరం కూడా. రాత్రి ప పగలు నేను ఎన్ని గంటలకు వెళ్తే తను అన్ని గంటలకే వస్తుంది, నేను ఎన్ని గంటలు పనిచేస్తే తను కూడా అన్ని గంటలే పనిచేస్తుంది. కానీ నాకిచ్చిన కూలి డబ్బుల్లో సగమే నా భార్యకి ఇస్తారు, అలాంటిది ఇక్కడ ఏమైనా ఉందేమోనని అడిగాను, తప్పుంటే క్షమించండి అన్నాడు. నిజంగా కదా. ధన్యవాదాలు.